చాలా వరకు ఉపయోగం ఉంటుందండి. ఇప్పుడు ఇంటర్నేషనలైజేషన్, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ అనేది అంటే ఇంటర్నేషనలైజేషన్ అయిపోయిందండి. కాబట్టి మన విద్యార్థులు వేరే దేశాలకు వెళ్ళి ఆ, చదువుకోవడం అంటే ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్లో ఇప్పుడు ఒక బీటెక్ ప్రోగ్రామ్ నాలుగు సంవత్సరాలు ఉంటే త్రీ ఇయర్స్ ఇక్కడ, వన్ ఇయర్ అక్కడ చేసేటట్టుగా మేము ఆ, కొన్ని ఎంఓయూస్ చేసుకుంటాం, అంటే చేసుకుంటున్నాము. తర్వాత ఎంటెక్ విద్యార్థులు వన్ ఇయర్ ఇక్కడ చదివి వన్ ఇయర్ అక్కడ, తర్వాత ప్రాజెక్ట్ వర్క్లో అక్కడ వెళ్ళి అంటే లైక్ ఒక త్రీ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, అక్కడ స్టే చేయడము, అక్కడ ఉన్న రీసెర్చ్లో ఇన్వాల్వ్ కావడము, అలా ఫ్యాకల్టీ మధ్యలో కూడా ఇప్పటికి కూడా అంటే ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లు కావచ్చు, వర్క్షాప్స్ కావచ్చు, మా ఫ్యాకల్టీ అక్కడ వెళ్తున్నారు. ఆ, అట్లాగే అమెరికా నుండి ఈ మధ్యనే కొన్ని డిపార్ట్మెంట్స్లో కొన్ని వర్క్షాప్ చేశారు. ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పర్ట్స్ వస్తున్నారు. అంటే యుఎస్ నుండి కావచ్చు, ఆస్ట్రేలియా నుండి కావచ్చు, తర్వాత తైవాన్ నుండి కావచ్చు, వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ వర్క్షాప్స్లో వాళ్ళ యొక్క ఎక్స్పర్టీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు షేర్ చేసుకోవడం జరుగుతున్నది. అట్లా ఇంటర్నేషనలైజేషన్ కావడం వల్ల ఏమవుతుందంటే విద్యార్థులకు ఒక అవగాహన వస్తుంది. కొంతమంది విద్యార్థులు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకు కూడా మేము పంపించే ఓ, క్రమంలో కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. వాళ్ళను స్టూడెంట్స్ అంటే స్టూడెంట్ ఏజ్ నుండే వాళ్ళకి ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉండడం వల్ల వాళ్ళు ఒక ఫ్యూచర్లో ఒక మంచి ఎక్స్పర్ట్ తయారవుతారు. అట్లాగే వాళ్ళు కాంట్రిబ్యూట్ కూడా చేస్తారు సమాజానికి అనేది మెయిన్ ఉద్దేశం అండి. ఈ ఇంటర్నేషనలైజేషను తర్వాత ఈ స్టడీ ఇండియా ప్రోగ్రాము ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు high Ministry of Higher Education కావచ్చు, మినిస్ట్రీ ఆఫ్ మన తెలంగాణలో ఉన్న హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళు చాలా ప్రోత్సహిస్తున్నారండి. విద్యార్థులకు చాలా బెనిఫిట్ అవుతుంది, ఫ్యాకల్టీకి కూడా విపరీతమైన బెనిఫిట్ అవుతుంది ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో. అల్టిమేట్గా క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఈ స్టా ఎస్డిసిస్ ఏదైతే one of the important parameter అండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ ఏదైతే ఉంటుందో క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఏ దేశం తీసుకున్నా కానీ ఈ ఇది very very important quality education. So quality improve చేయడంలో ఇది చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నది నా ప్రగాఢ విశ్వాసం.